ఏమి చేయాలి, ఎలా ఉండాలి. నా సినిమాలోని పాటలు నా ఆవేదన నుంచి వచ్చినాయి. రాక్షస రాజ్యం అన్నవరం పాటలో పెట్టినా కానీ, I'm Indian అని బద్రీలో పెట్టినా కానీ, ఏ మేరా జహా అని ఖుషీలో పెట్టినా కానీ, I'm a travelling soldier అని తమ్ముడిలో తమ్ముడిలో ఎందుకు పాట ఎందుకు పెట్టానో తెలుసా మీకు? ఎవరో ఒకరు అన్నారు, నీ స్థాయి ఎంత, నువ్వేం చేసుకున్నప్పుడు, చిన్నప్పుడు ఎదుగుతున్నప్పుడు, నేను పదహారు పదిహేడు ఏళ్ళప్పుడు నేను అన్నాను, if you want know who I am, you just have to see. నేను ఏమవుతానో నీకేం తెలుసురా, నా స్థాయి నేను డిసైడ్ చేసుకుంటా, నువ్వు కాదు. నా ఆలోచన శక్తి అంత అంత పెరుగుతాను నేను, నువ్వు అనుకున్నంత కాదు. ఇది నా ఒక్కడికే వర్తించలేదు. ఆ పాట పెట్టింది నా కోసం కాదు, అది నేను జయించాను అప్పటికే. ఆ పాట ఎందుకు పెట్టానంటే ఇక్కడ ఇంతమంది ఉన్నారు, మీకోసం పెట్టాను ఆ పాట. మీలో అంత బలమైన శక్తి ఉంది మీలో. గుడుంబ శంకర్లో లేలే పాట పెట్టానంటే అన్యాయానికి ఎదురు నిలబడి కొట్టండి దుర్మార్గులు అని చెప్పడానికి పెట్టాను మీ అందరికీ. ఇవన్నీ ఎందుకు పెట్టానంటే చాలా ఆలోచించి పెట్టాను. ఎందుకంటే మనుషులు పిరికితనంతో వెన్నెముక వంగిపోతుంటే మీలో మహాత్తరమైన శక్తి ఉంది, మహోన్నతమైన శక్తి ఉంది. అది చెప్పడానికి పెట్టిన ఆ పాటలు నా సరదా కోసం పెట్టలేదు. ఎందుకంటే ఒక ఆడపడుచు రోడ్డు మీద వెళ్తుంటే ఒక రౌడీ కళ్ళు కన్నెత్తి చూడాలంటే భయపడే సమాజం కావాలని కోరుకుంటున్నాను ఈరోజు. అలాగే జనసేనకి ఒక శాతం అని ఒకళ్ళు, ఒక సర్వేలో మూడు శాతం అంటాడు, ఇంకో సర్వేలో నాలుగు ఐదు అంటారు. ఎవరికాళ్ళు నిర్వచనాలు ఇచ్చుకునే ఒకటే మాట్లాడుతున్నా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకి టీడీపీ గెలుపుకి రెండు శాతమే తేడా. చాలా ప్రముఖమైన రాజకీయవేత్త ఒకరు.